TV95 news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 102వ జయంతి కార్యక్రమాన్ని టంగుటూరు ఎన్టీఆర్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి మరియు రావూరి వినీల మెమోరియల్ ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని పలు రకాల జబ్బులకు వైద్యం చేపించుకున్నారు. ఈ సందర్భంగా సేవా సమితి కన్వీనర్ రావూరి తిరుమల రాధాకృష్ణ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగు జాతికి, ఆంధ్ర రాష్ట్రానికి చేసిన సేవలు ఎనలేనివని తెలిపారు. అనంతరం మసీద్ సెంటర్లో ఉన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఇనుమడింపజేసిన వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న వ్యక్తి నందమూరి తారక రామారావు అన్నారు. తెలుగు రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన కన్న కలలను నిజం చేయడమే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అన్నారు. ప్రజల వద్దకు పాలనతో పాలకుడు అంటే ప్రజలకు సేవకుడు అని ఎన్టీఆర్ చాటి చెప్పారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ మాట్లాడుతూ కిలో బియ్యం 2 రూపాయలు, సగం ధరకే చేనేత వస్త్రాలు, పక్క గృహాల నిర్మాణం, వితంతువులకు వృద్ధులకు పెన్షన్లు, మహిళలకు ఆస్తుల సమాన హక్కు కల్పించిన ఘనత ఎన్టీ రామారావు గారికి చెందుతుందని వారన్నారు. ఫౌండేషన్ వారు ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయాలని ఆశించారు. మాజీ సర్పంచ్ బెల్లం జయంత్ బాబు మాట్లాడుతూ అన్నా ఎన్టీఆర్ జయంతిని రాష్ట్ర ఉత్సవంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. స్థానిక స్విమ్స్ ఆసుపత్రి వారు సహకరించడం చాలా సంతోషమని అభినందించారు. ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు, మహిళలకు సమ ప్రాధాన్యతను కల్పిస్తూ నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని, అటువంటి పార్టీలో పనిచేయడం మా అందరికీ గర్వకారణంగా ఉంది అని వారన్నారు. ఈ కార్యక్రమంలో స్విమ్స్ డాక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ భవిష్యత్తులో ఫౌండేషన్ వారితో కలిసి మరిన్ని క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది అని తెలిపారు. కార్యక్రమంలో కంటి శుక్లాలకు అవసరమైన వారికి సుమారు 280 మందికి పరీక్షలు నిర్వహించగా వారిలో సుమారు 135 మందికి ఆపరేషన్లో అవసరమైన వారిని ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా జనరల్ జబ్బులకు గాను సుమారు 250 మందికి గుండె, షుగర్, శ్వాస పనులు చికిత్సలు చేయగా వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో స్విమ్స్ ఆసుపత్రి డాక్టర్ శ్రీనివాసరావుతో పాటు శంకర కంటి ఆసుపత్రి డాక్టర్లు చేతన, ధృవ, స్టాఫ్ రాంబాబు, ప్రసన్న కుమార్, సుభాషిణి మరియు ఫౌండేషన్ ప్రతినిధులు గోపి, సాయికృష్ణ, సుబ్బారావు, మురళి, మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
గోల్ చేస్తే ఎలాగా? కూర్చోవయ్యా, ఎందుకయ్యా అయినా సరే చీము గుల్లలున్నా సరే ఖచ్చితంగా చెప్పాలి. అర్థమైందా? చెప్పకపోతే మీకు నష్టం, మీకు నష్టం. ఎందుకంటే ఇబ్బంది పడేది మేము కాదు, మేము కాదు. ఇక్కడ క్లియర్గా ఇబ్బంది పడేది మీద ఏదైనా ప్రాబ్లం ఉందంటే మీకు పడిపోద్ది. అలాగే మీకు డబ్బులు దాచిపెట్టారనుకో.
ఓపీ రాయించుకొని తీసుకున్నాను. 160, 180 ఉండాలి, 180 ఉండదు.
కింద కార్డు లేదు.
వారి ఫౌండేషన్ ద్వారా మేమందరం కూడా కృపాస్ హాస్పిటల్, శంకర్ నేత్రాలయం అందరూ కూడా వారికి పేద ప్రజలకి వైద్య సేవలు అందించడం జరుగుతుంది. వారందరూ కూడా ఈ సేవ వినియోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇస్తే వెళ్ళిపో, ఉండకూడదు ఇక్కడ.
ఇంటికి కాదు, లోపలికి.
ఆ?
లోపలికి మళ్ళీ ఇంకో ఇంటికి అనుకుంటారు.
ఇదేంటమ్మా ఆధార్ కార్డు నాకు? లోపలికి వెళ్ళిపో.